తన ప్రాణం పోంగ తమ్ముడు అది కట్టిండు. ఒరి తమ్ముడు, నువ్వు ఎక్కడికన్నా పోతే నిన్నెవరన్నా ఏమన్నా అంటే మా అన్నం దాచుకున్నావు, నేను ఒక్కనే ఉన్నా, నన్నేమనుకుంది? నువ్వు తిట్టేటోళ్లకు దండం పెడతావా, కొడతానని నచ్చిన వాళ్ళకు మా అవ్వయ్య కడుపు గండి పెట్టిండు నా అన్న, నా అన్న లేడు నన్ను ఏమన్నా అంటారా అని. బిడ్డ తిట్టేటోళ్ళ ముఖం చూస్తావా, తన ప్రాణం పోంగ ఒరి తమ్ముడు, ఒరి తమ్ముడా విజయ్, మన అవ్వ ఉంటుంది, మన నాయన ఉంటాండురా, మన అవ్వ సమ్మవ్వ తమ్ముడా అవ్వ పైన అన్నడా, మన నాన్న రాజయ్య రాజయ్య పైన నీ అన్నా. ఓ అన్న నా కుడి భుజం ఒలిగే నా అన్న ఉన్నాడని నేను సంబరపడ్డరా అన్నా. ఇవాళ కుడి భుజం కూలిపోయిన సందము అన్నా, ఒక్కడిని చేసినావా నా నీకు దొరికినాదా చెయ్యి. ఓరి తమ్ముడా. మరి గుండెవారి సంస్థానమైన ఇవాళ మాత్రం చూడు ఆ తల్లిదండ్రికి, మరి ఆ తల్లి సమ్మవ్వకు, మరి తండ్రి రాజయ్యకు, మరి ఆ కొడుకు మరి అజయ్, మరి ఆ కొడుకు అజయ్ ఆదికి వచ్చిండు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరి ఆ తమ్ముడు విజయ్కి అన్నానికి వచ్చిండు.
ఆ ఆ
అన్న నువ్వు ఏ లోకాన్ని ఉన్నా చక్క సర్గలోకం అందని రావలచ్చులో నాకు ఇద్దరు కొడుకులు అనుకున్నా.
ఆ ఆ ఆ
తల్లిదండ్రి కడుపున నడవంతరాన గండి పెట్టినావు కొడుక, ఏ లోకానున్నా నీ జీవి సర్గం అందని అని మరి ఆ కన్న తల్లిదండ్రి ఆ కొడుకు అజయ్ పేరు మీద, మరి ఆ తమ్ముడు విజయ్ మాత్రం అన్న పేరు మీద, మరి నా అన్న ఎక్కడున్నా అది సర్గం అందనని మరి అలా రామ అనే ఒక కీర్తన అయ్యా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
వెన్నెల వెన్నెల ఉయ్యాలో వెన్నెల కోగిలలే నావా, అవ్వ సమ్మవ్వ ఉయ్యాలో నేను వెళ్ళిపోతూ ఉన్నా నావా, దక్కని కొడుకు నేనావా దుఃఖమోడి కట్టినా నీకైనా, పోతనాని చెప్పనా నీ కొడుకు పొలమారు దాటినాడా మందిలా, బలగము పెద్దదిరా నా కొడక నిన్నెట్ట మరిచిపోదు అదేది
ఈ లోటల్లో చూస్తే
నానా మీరు కలిగిన నాడు నా సంబురానికి చెప్పనడివి లేదు. నాకు ఇద్దరు కొడుకులు, ఓ కొడుకు కాకున్న ఓ కొడుకు నేను కుక్కిల పడ్డనాడు, ఓ కొడుకు కాకున్న ఓ కొడుకు నాకు బుక్కెడు అన్నం పెడతారు అనుకున్నా, నన్ను ఆదరిస్తా అనుకున్నారా కొడుకా. కన్నుల్ల ముంగట పిల్లల ప్రాణం పోతే కాట్ల పడదాకా దుఃఖం పోదురా. నాకు ఒడవని పాట అయినా నా కొడక నా కల్లా చెప్పినావా జయి. మరపురాని కొడుకునే నా మాయమైపోతిని నేనైనా. చేతికందిన కొడుకురా నువ్వు, పురుట్లవైనవా పుణ్యములవైనవా కొడుకు. నువ్వు చేతికందిన కొడుకు చేదాడిపోతివిరా కొడకా. నీ తోటల్లో చూస్తే కొడకా నా కొడకా గుండెలు కూలిపాయే నా నానా. నీ తోటల్లో చూస్తే పేగులు పోతానే రా అయ్యా. నేను అరవ కట్టం చేసి నా కొడుకులు బతకాలి, నా కొడుకులు ప్రభుత్వులు కావాలని కోటి కలలు కన్నరా. నా కాల నీర వేరలే నా కొడక, నీ బాకి తేలినాదా నా అయ్యా. ఓ నాన్న రాజయ్యా, నీ వెళ్ళిపోతా ఉన్నా నానా. ఒడవని పాట అయినా మీ కల్లా నేనల్ల నేర్పినానే నానా. తన పానం పోంగ తమ్ముడు అది కత్తిని, వరి తమ్ముడు నువ్వు ఎక్కడికన్నా పోతే నిన్నెవరన్నా ఏమన్నా అంటే మా అన్నం దాచుకున్నావు, నేను ఒక్కనే ఉన్నా, నన్నేమనుకుంది. నువ్వు తిట్టేటోళ్లకు దండం పెడతావా, కొడతానని నచ్చిన వాళ్ళకు మా అవ్వయ్య కడుపు గండి పెట్టిండు నా అన్న, నా అన్న లేడు నన్ను ఏమన్నా అంటారా అని. బిడ్డ తిట్టేటోళ్ళ ముఖం చూస్తావా, తన ప్రాణం పోంగ ఒరి తమ్ముడు, ఒరి తమ్ముడా విజయ్, మన అవ్వ ఉంటుంది, మన నాయన ఉంటాండురా. మన అవ్వ సమ్మవ్వ తమ్ముడా అవ్వ పైన అన్నడా. మన నాన్న రాజయ్య, రాజయ్య పైన నీ అన్నా. ఓ అన్న నా కుడి భుజం ఒలిగే నా అన్న ఉన్నాడని నేను సంబరపడ్డరా అన్నా. ఇవాళ కుడి భుజం కూలిపోయిన సందము అన్నా, ఒక్కరిని చేసినావా నా నీకు దొరికినాదా చెయ్యి. ఒరి తమ్ముడా విజయ్, మన అవ్వ ఏడిచినాడు, నాన్న బాధపడ్డనాడు. ఓ అవ్వ మీరు ఏడవకుండే అవ్వ, అవ్వ నేనున్నాను నువ్వు తీరే చెప్పురా తమ్ముడు.
నీ తోడు వాసినాను తమ్ముడా, ఒక్కరిని చేసినాను నిన్నైనా. నిన్ను ఒక్కరిని చేసినాను తమ్ముడా, నేను వెళ్ళిపోతా ఉన్నా ఇయ్యాలా. ఈ కోడిగుడ్డు తిరిగిన కోటి వేల బలగముల, ఈ బలగములా అగో తన పైన మోగంగా తలంత బలగం అది కచ్చనమ్మ. ఏ లోకాన ఉన్న జీవి సర్గమందిని అవ శంకర బాబల కాడ అమర జ్యోతాయి మెలుగని, నా కొడుకు దేవతల గుల్లల్ల జ్యోతాయి మెలుగని అని అవ తల్లి తండ్రి, తల్లి సమ్మవ, తండ్రి రాజయ్య, తమ్ముడు గల్లా మరి విజయ్ మాత్రం అనగానే అటువంటి దానమే దానమమ్మ.